ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనము పురుషోత్తమ ప్రాప్తి యోగము అనే అధ్యాయము చెప్పుకుంటా ఉన్నాము. అందులో భాగంగా పోయిన వారము మూడో శ్లోకం నుంచి ఆరో శ్లోకం వరకు చెప్పుకున్నాము. మూడో శ్లోకం నుంచి ఆరో శ్లోకం వరకు ఆ శ్లోకాల యొక్క భావం ఏదో చూద్దాము. అశ్వత్థ వృక్షం యొక్క రూపము కానీ దాని మొదలు కానీ చివరి కానీ ఉన్న స్థితి కానీ తెలియబడటం లేదు. దృఢమైన మూలము గల ఈ వృక్షాన్ని అసంగ శస్త్రంతో నరకవలెను. ఏ పదాన్ని పొంది పొందితే తిరిగి జన్మించరో దాన్ని తెలియవలెను. ఈ ప్రకృతి జీవరాశులన్నీ ఎవరి వలన పుట్టి వ్యాపించి ఉన్నవో అట్టి పురాణ పురుషుని శరణు వేడవలెను. మాన మోహములను వీడిన వారు, ప్రపంచ విషయములతో సంగమించడం వలన కలుగు కర్మను లేకుండా చేసుకున్నవారు, నిత్యము ఆత్మచింతన చేయువారు, ఆశలను లేకుండా చేసిన వారు, సుఖ దుఃఖములకు కారణమగు పాపపుణ్యముల నుండి బయటపడిన వారు అయిన జ్ఞానులు నాశనము లేని పరమపదమును పొందుచున్నారు. పరమాత్మను సూర్యుడు గాని చంద్రుడు కాని అగ్ని కాని ప్రకాశింపచేయలేరు. దేనిని పొందినా తిరిగి జన్మించరో అదే ఆ పరమాత్మ యొక్క పరంధామము, అది ఏ మోక్షము. అది మనకి అంతవరకు ఆరో శ్లోకం వరకు పోయిన వారం చెప్పుకున్నాము. ఇక ఏడో శ్లోకం నుంచి ఈరోజు మొదలుపెట్టి చెప్పుకుందాము. ఏడో శ్లోకము పరమాత్మకు సంబంధించిన శ్లోకము. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతనః మనఃషష్టానింద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. దీని భావం ఏమంటే, బ్రతికి ఉన్న జీవరాశులలో జీవాత్మ నా అంశమై, అంటే పరమాత్మ యొక్క అంశమై, ప్రకృతి సంబంధమైన ఇంద్రియములలో ఆరవదైన మనసును ఆకర్షించుచున్నది. దీని యొక్క వివరం చూద్దాము.
అంతా ఒక్కటిగా చూస్తే పరమాత్మ ఒక్కడే, విభజించి చూస్తే పరమాత్మ నుంచి ప్రకృతి బయటకు వచ్చింది, తర్వాత పరమాత్మ మూడు భాగాలుగా ఉన్నాడు, పరమాత్మ, ఆత్మ, జీవాత్మ అని. అంటే ఈ ప్రపంచంలో కార్యం జరగటానికి పరమాత్మ మూడు భాగాలుగా విభజించబడి ఉన్నది. పరమాత్మ ఏ విధంగా అయితే అనాదియో అట్లే జీవాత్మ కూడా అనాదియే. అనాది అయినటువంటి ఈ జీవాత్మ ఏం చేస్తుంది? శరీరంలోనే ఉంటూ బయట విషయాలను జ్ఞానేంద్రియాల ద్వారా తెలుసుకుంటూ ఉంది. అంతేకాకుండా ఈ జ్ఞానేంద్రియాల తర్వాత ఉన్న ఆరోదైన మనస్సును ఆకర్షించున్నది. అంటే జీవాత్మ నేరుగా జ్ఞానేంద్రియాల ద్వారా విషయాలు తెలుసుకోదు. అయితే జీవాత్మ ఏం చేస్తుంది? ఆరవదైనటువంటి మనస్సును, ఇప్పుడు జ్ఞానేంద్రియాల ద్వారా ప్రపంచ విషయాలు, బయట విషయాలన్నీ లోపలికి వస్తాయి కదా. ఈ ఐదు జ్ఞానేంద్రియాల తర్వాత మనస్సు అనేది ఉంది కదా, ఆరవది మనస్సు. ఈ మనస్సును జీవాత్మ ఆకర్షిస్తూ ఉంది. అది ఎలా ఉంది అంటే, భూమి తన వైపు ప్రతి వస్తువును కూడా లాక్కున్నట్లే లాక్కుండడం వల్ల పైకి విసిరివేయబడిన వస్తువు ప్రతిదీ కూడా భూమి మీదనే పడుతుంది. పైనుంచి వస్తువు భూమి మీదకే పడుతుంది. అలాగే జీవాత్మ కూడా ఎవరిని ఆకర్షిస్తున్నాడు? మనసును ఆకర్షిస్తున్నాడు. మనసును ఆకర్షిస్తుండడం వల్ల మనసు జ్ఞానేంద్రియాల విషయాలను తను తీసుకుంటుంది కదా, ఆ తీసుకున్న విషయాలు కూడా, ఆ విషయాలన్నీ కూడా జీవునికి తెలిసేలాగా చేస్తుంది. అంటే వస్తువులను తీసుకొని జార విడిచినట్లు, లోపలికి కిందికి జార విడిచినట్లు, అంటే పైన వస్తువులు భూమి ఆకర్షణ వల్ల కిందికి పడ్డట్టు, కింద పడ్డట్టు ఈ జీవాత్మ యొక్క ఆకర్షణ వల్ల మనసు విషయాలు లోపలికి జారవేయబడతా ఉన్నాయి. అట్లా పంపడం వలన జీవాత్మ, ఇంకా జీవాత్మ చుట్టూ ఉన్న బుద్ధి ఉంది కదా, ఈ బుద్ధి కూడా ఆ విషయాలతో సంబంధపడతా ఉన్నవి. ఆ విధంగా ప్రపంచ సంబంధాలతో జీవాత్మ తగులుకుంటా ఉన్నాడు. మరి ఈ తగులుకుంటూ ఉన్నాడే ఈ జీవాత్మ, ఈ ప్రపంచ విషయాలతో తగులుకోకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే అది బ్రహ్మయోగము చేయాలి. బ్రహ్మయోగం చేస్తే ప్రపంచ విషయాలు ఏవి కూడా జీవాత్మను అంటావు. అది ఏడవ శ్లోకము. తర్వాత శ్లోకం చూద్దాము. శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః గృహీత్వ ఏతాని సంయాతి వాయుర్గంధాని వాశయాత్. ఇది ఆత్మ మరియు ప్రకృతికి సంబంధించిన శ్లోకము. ఆత్మ శరీరాన్ని వదిలి ఎప్పుడు పోతుందో, పోయి ఎక్కడ ప్రవేశిస్తుందో అక్కడికి వాయువు వాసనని తీసుకుని పోయినట్లే ఆత్మ గుణాలను కూడా తీసుకుని పోతా ఉంది అని ఈ శ్లోకము యొక్క భావము. దీని యొక్క వివరము కనుక మనం చూసినట్లయితే కొందరు ఏం రాశారంటే, కొన్ని భగవద్గీతల్లో జీవుడు శరీరాన్ని వదిలిపోయేటప్పుడు అని రాశారు. జీవుడు ఏమీ చేతగాని వాడు, ఏమీ చేయలేని వాడు అని మనము తెలుసుకున్నాము మనం తెలుసుకున్నాం కదా. అలాంటప్పుడు జీవుడు శరీరాన్ని తనంతటి తానుగా ఎలా వదిలిపోతాడు? పోలేడు. జీవుణ్ణి ఆత్మ తీసుకుని పోతుంది. జీవుడు ఏం చేతగాని వాడు కదా. అందుకే శరీరంలో చాలా స్పష్టంగా ఈశ్వరుడు అని చెప్పినారు. ఈశ్వరుడు అంటే అధిపతి. ఎవరు అధిపతి? ఆత్మే శరీరానికి అధిపతిగా ఉంది. జీవుడు లేడు. ఆత్మ ఆధీనంలోనే దేహం ఉంది. జీవుడు కూడా ఆత్మ ఆధీనంలోనే ఉన్నాడు. ఆత్మే శరీరాన్ని కదిలించి అన్ని పనులు చేపిస్తుంది. కాబట్టి శరీరాన్ని వదిలిపోయేది కూడా ఆత్మే. వదిలిపోయేటప్పుడు జీవుని కూడా తీసుకొని వెళ్ళిపోతుంది. అందుచేత ఎప్పుడైతే ఆత్మల వివరం తెలియదో మనం చాలా చోట్ల ఇలాంటి పొరపాట్లు చేసే అవకాశము ఉంటుంది. మనకు ఉన్నటువంటి మూడు ఆత్మల్లో, జీవాత్మ, ఆత్మ, పరమాత్మల్లో శరీరాన్ని పరమాత్మ వదిలిపోదు. ఎందువలన? పరమాత్మ అంతటా ఉండువాడు, అణువణువు వ్యాపించి ఉన్నవాడు కాబట్టి. ఆయన ఇంకో దగ్గర లేకపోతే కదా అక్కడికి పోయేది. ఎక్కడ చూసినా ఆయనే ఉన్నప్పుడు ఆయన పోయే అవసరమే లేదు. మరి ఎవరు వెళ్ళేది? మిగిలిన రెండు భూతాలు ఉన్నవి, అవి జీవాత్మ, ఆత్మ. ఆ రెండే శరీరాన్ని వదిలిపోవాల్సి ఉంది. ఇందులో అధిపతిగా ఆత్మ ఉంది శరీరానికి, ఆయన్నే ఈశ్వరుడు అని మనం చెప్పుకుంటా ఉన్నాము. శరీరం అంతా వ్యాపించి ఉండి శరీరాన్ని కదిలిస్తా ఉంది. మరణములో శరీరాన్ని వదిలిపోయేది పైకి తెలియబడినట్లుగా ఉన్నటువంటి ఆత్మే. ఎందుకంటే అన్ని కదలికలు ఆత్మవే. ఆ కదలికలు మరణం వల్ల నిలిచిపోతా ఉన్నవి. కాబట్టి శరీరం నుంచి ఆత్మ వదిలిపోయినప్పుడు అది సత్తు కనుక సత్తు పోయింది అని అంటారు. సత్తు పోయింది అనే మాట ఇప్పుడు చచ్చిపోయింది అనేదిగా వస్తా ఉంది. ఆ ఎప్పుడైతే శరీరాన్ని ఆత్మ వదిలిపోతుందో అప్పుడు జీవాత్మను కూడా జీవాత్మ కూడా పోవాల్సిందే శరీరంలోంచి. జీవాత్మ ఒక్కటి తనకు తానుగా ఏ శరీరంలోనూ మనలేదు, ఖచ్చితంగా ఆత్మతోడు ఉండవలసిందే. ఆత్మే జీవాత్మను తన ఆధీనంలో పెట్టుకోవాల్సిందే. ఇంకా మనకి సాంఖ్యయోగంలో ఇరవై మూడు ఇరవై నాలుగు శ్లోకాల్లో ఇంకా మంచి వివరం కూడా అక్కడ తెలియజేయబడింది. దయచేసి అక్కడికి వెళ్ళి ఈ రెండు శ్లోకాల వివరం కూడా తెలుసుకోవాలి, తెలుసుకోగలరని కోరుకుంటున్నాము. ఇంకా ఆత్మ జీవాత్మే ఆత్మ జీవాత్మనే కాకుండా కామాది గుణాలను కూడా వెంట తీసుకుని పోతుంది. శరీరాన్ని వదిలిపోవుటకు ఎక్కడ చేరు ఎక్కడో చేరుటకు కారణమైన కర్మ కూడా వాటితో పోతుంది. గుణాలు పోతున్నాయి, కర్మ కూడా దాంతోపాటు పోతుంది. ఇంకా జ్ఞాన దృష్టితో చూస్తే మన శిరోభాగంలో బ్రహ్మకాల కర్మ గుణచక్రాల యొక్క సముదాయం ఉంది కదా, దానితో ఈ అనుసంధానమైన అశ్వత్థ వృక్షం మొత్తం కూడా శరీరం నుండి బయలుపడి బయటకు వచ్చేసి అది మన భౌతికమైనటువంటి కనులకు కనపడకుండా ప్రయాణించి రెండే రెండు సెకండ్లలో మరొక కొత్త శిశు శరీరంలోకి పోయి అక్కడ ఆ శిశు శరీరాన్ని ధరిస్తూ ఉంది. ఇది ఎలా ఉందంటే, ఇప్పుడు పూలు ఉన్నాయి కదా, పూల నుంచి సువాసన వస్తుంది. అది ఒక చోటు నుంచి ఇంకో చోటికి పోతుంది. అందుకే ఎక్కడో పూలు ఉంటే మనకి ఇంకా దూరంగా ఉండి కూడా వాసన గ్రహించి ఓ ఫలానా మల్లెపూలని మనం చెప్తా ఉంటాం. అంటే అది కంటికి కనిపిస్తుంది, ఆ వాసన ప్రయాణించేది ఎవరికి కనిపించదు, కానీ తెలియబడుతుంది అక్కడ ఏది ఆ వాసన. కాబట్టి గాలిలో కలిసి ప్రయాణిస్తున్నప్పుడు కంటికి కనిపించదు వాసన. అలాగే ఆత్మతో పాటు ప్రయాణిస్తున్న అశ్వత్థ వృక్షము కనిపించదు. ఇది మనం గ్రహించుకోవాల్సి ఉన్నది. ఇది ఎనిమిదవ శ్లోకము. ఇక తొమ్మిదవ శ్లోకము చూద్దాము. శ్రోత్రం చక్షుస్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్టాయ మనశ్చ అయం విషయానుపసేవతే. ఇది జీవాత్మకు సంబంధించిన శ్లోకము. ఏమంటున్నాడంటే దీని భావం చూస్తే, చెవులు, కన్నులు, చర్మము, నాలుక, ముక్కు అను జ్ఞానేంద్రియాలను మరియు మనస్సును అధిష్ఠించి వాటి విషయాలను అనుభవిస్తూ జీవాత్మ శరీరం అందున్నాడు. జీవాత్మ ఎక్కడున్నాడు? జీవాత్మ శరీరంలో ఉన్నాడు. మనం ఇంకా స్వామివారు తెలియజేసిన వివరం లోపలికి పోతే చాలా విషయాలు మనకు తెలుస్తాయి. మన శరీరంలో అంటే సర్వజీవరాశుల శరీరంలో బ్రహ్మకాల కర్మ గుణచక్రాల సముదాయం ఉందని తెలుసుకున్నాము. అందులోనూ గుణచక్రములో గుణాలలో ఏదో ఒక సమయంలో ఏదో ఒక గుణభాగంలో ఏదో ఒక గుణానికి జీవుడు తగులుకొని ఆ సమయంలో ఉంటాడు అని తెలుసుకున్నాం. అంతేకాకుండా జీవాత్మ, జీవుడు నిజంగా అంధుడు. అది ఎలాంటిదంటే, అప్పుడే పుట్టిన కుక్క పిల్లలు వాటి కళ్ళు కనిపించవట, కళ్ళు కనిపించవు. కానీ అవి ఎలా గమనిస్తాయి? వాటి దగ్గరకున్న వాటి దగ్గరకు వచ్చిన విషయము వాసనతో మాత్రమే గమనిస్తాయి. పుట్టినప్పుడు తమ తల్లి తమ తల్లి యొక్క వాసనని గ్రహిస్తాయి అవి. తర్వాత ఆ కుక్క పిల్లలు మళ్ళా తల్లి ఎక్కడికో బయటకు పోయి మళ్ళా ఆహారం తీసుకుని వచ్చినప్పుడు ఇది తమ తల్లే అని చెప్పి కుక్క పిల్లలు గుర్తించగలుగుతాయి. ఎలా గుర్తిస్తున్నాయి? కంటితో చూసి కాదు, అంటే వాటికి అంత తొందరగా కళ్ళు కనిపించవు, అవి అయితే వాసన ద్వారానే గుర్తించగలుగుతాయి అన్నట్టు. అట్లాగే జీవుడు కూడా గుడ్డివాడు కాబట్టి అది ఏమీ వాడు చూడలేడు. ఈ మనసు ఏం చేస్తుందంటే జ్ఞానేంద్రియాలతో అనుసంధానమై ఉంటుంది కదా, జ్ఞానేంద్రియాల విషయాలన్నీ మనసు మోసుకొచ్చి బుద్ధికి తెలియజేస్తుంది. బుద్ధి మధ్యవర్తిగా ఉండి జీవునికి చెప్ తెలియజేస్తుంటే జీవుడు తెలుసుకుంటున్నాడు. అయితే మనస్సు ఏం చేస్తుంది? ఈ ఐదు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కదా, వాటి యొక్క శక్తులు చూపు, వినికిడి, వాసన, రుచి, స్పర్శ అనేటువంటి ఈ ఐదు అనుభూతులను, ఈ ఐదు అనుభూతులు ఉన్నాయి కదా, ఈ అనుభూతుల్ని బుద్ధి ద్వారా మనసు మనసు ఏం చేస్తుంది? ఈ వీటిని అనుభూతుల్ని గ్రహించి బుద్ధికి అందిస్తే బుద్ధి జీవుడికి తెలియజేస్తూ ఉంది. బుద్ధి అందించే వివరంతో సహా జీవుడు ఏం చేస్తుందంటే ఆ అనుభూతుల్ని స్వయంగా అనుభవిస్తూ ఉంటాడు. అయితే అనుభవించేటప్పుడు ఆ అనుభవాన్ని కూడా బయటకు చెప్పాలంటే జీవుడు స్వయంగా చెప్పలేడు. వాడు ఏమి చేతగాని వాడు కదా, వాడు చెప్పలేడు. వాడు ఆ విషయాన్ని కూడా బుద్ధి ద్వారానే బయటకి చెప్పబడుతుంది అన్నట్టు. కాబట్టి జీవుడు వాడు గుడ్డోడు, మూగోడు, చెవిటోడు. ఇప్పుడు మామూలుగా బయట ఎవరైనా కానీ గుడ్డి, మూగ, చెవిటి ఉన్నాడు అనుకుందాం. వాడు వినలేకపోతాడు, చూడలేకపోతాడు, చెప్పలేకపోతాడు. అయినా వాడిని ఒక దెబ్బ కొట్టినాం అనుకో, అది ఆ బాధ అనేది వాడికి కలుగుతుంది, ఆ బాధ అనుభూతి అనేది వాడు పొందుతాడు. కానీ బయటకు చెప్పలేడు వాడు. అలాగే జీవుడు స్వయంగా వినలేడు, చూడలేడు, చెప్పలేడు. అయినప్పటికీ బాధలు మాత్రము వాడు అనుభవిస్తూ ఉంటాడు, సుఖాలు అనుభవిస్తూ ఉంటాడు. వాటి వివరం చెప్పాలంటే వాని పక్కనే ఉన్న బుద్ధి మాత్రమే వివరించి చెప్పాల్సి ఉంటుంది. అది ఆ విధంగా చెప్తేనే తప్ప జీవునికి ఆ జీవుడు అనుభవిస్తున్న అనుభవాల వివరము జీవునికి తెలియదు. బుద్ధి లేకపోతే జీవాత్మ స్తబ్దుగా అనుభవించాల్సిందే, అంటే వాడు అట్లనే నిలబడిపోయి అనుభవించాల్సిందే కానీ దాని గురించి అసలు చెప్పలేడు. ఇంకా ఒక్కొక్క శరీరంలో జీవాత్మ దాని దగ్గరగా బుద్ధిని ఏర్పాటు చేసి పెట్టబడి ఉంది. అంటే ఒక్కొక్క శరీరంలో ఉన్న జీవాత్మకు దగ్గరగా బుద్ధిని ఏర్పాటు చేసి పెట్టబడి ఉంది. ఇది ఎవరు? అది దేవుడే తయారు చేసి పెట్టినటువంటి సిస్టమ్, ఒక వ్యవస్థ అనేది ఆ విధంగా చేసి పెట్టాడు దేవుడు.
ప్రతి శరీరంలో ఉన్న jeevatma paramatma యొక్క ఒకే అంశ. అయితే వాటి వాటి బుద్ధుల్లో మాత్రం తేడాలు కనిపిస్తున్నవి. అలా బుద్ధి బుద్ధి భేదాలు మాత్రమే ఉన్నాయి తప్ప మరి వేరే భేదం అనేది లేదు. ఇప్పుడు మనం ఒక ఉదాహరణ చెప్పుకుంటే, ఒక పదార్థాన్ని నలుగురికి ఇచ్చి దీని రుచి ఎలా ఉంది చెప్పమంటే నలుగురు నాలుగు రకాలుగా చెప్తారు. ఉదాహరణకి ఒక బెల్లం ఇచ్చామే అనుకుందాం నలుగురికి. ఒకడు ఏమనొచ్చు అంటే కొంచెం పుల్లగా ఉందనో, ఇంకొకడు కొంచెం తీపిగా ఉందనో, ఇంకొకడు తీయగా ఉందనో, ఇంకొకడు నాలుగో వాడు వీటికంటే విభిన్నంగా ఉందనో చెప్తాడు. అంటే ఇక్కడ బెల్లం ఒకటే, అది నలుగురికి ఇచ్చినప్పుడు నాలుగు రకాలుగా చెప్పినారు కాబట్టి వాళ్ళ బుద్ధి వాళ్ళకి వివరించటంలో తేడాలు అక్కడ కనిపిస్తూ ఉన్నవి. అంటే ఇప్పుడు నాలుక అనేది జ్ఞానేంద్రియం కదా, దాని నుంచి రుచి అనే అనుభూతి ఉంది కదా, ఈ అనుభూతిని మనసు బుద్ధికి అందించింది కదా. బుద్ధి ఆ ఆయా జీవాత్మలకి వివరించడంలో తేడాలు ఉన్నాయి కదా. తేడాలు ఉండటం వల్ల ఒకడు ఒక రకం, ఒకడు ఒక రకం, ఒకడు ఒక రకం, ఇంకొకటి ఇంకొక రకం, నాలుగు రకాలుగా చెప్పినారు కదా. కాబట్టి ఈ నలుగురికి ఈ jeevatma paramatma యొక్క ఒకే అంశే. అయితే ఈ ఈ నలుగురికి నాలుగు విధాలుగా బుద్ధి అర్థం చేయించింది. అంటే ఆ అంటే నాలుగు రకాలైన బుద్ధి వాళ్ళకు ఉందని మనకు అర్థమవుతా ఉంది. అందువల్ల మన పెద్దలు ఏమనేవాళ్ళు అంటే తలకొక బుద్ధి అని అనేవాళ్ళు. ఇంకా వివరంగా మనం లోపలికి వెళ్ళినట్లయితే కొందరికి ఏమో మందబుద్ధి, కొందరికి ఏమో పదునైన బుద్ధి అని అంటా ఉంటారు. వాడి బుద్ధి మందబుద్ధి అని, అబ్బా ఏమి పదునైన బుద్ధి రావాంది అని ఇట్లా చెప్తా ఉంటారు. అంటే వాటి వారి వారి బుద్ధిని బట్టి ఆయా జీవాత్మలు వివరం తెలుసుకుంటున్నాయి. అంటే బుద్ధి వివరిస్తేనే ఏదైనా జీవాత్మకు తెలియాలి కదా. ఆ వారి వారి కర్మానుసారం వారికి ఆ బుద్ధి అనేది నిర్మించబడి ఉంది. ఆ బుద్ధి అందించే వివరమే జీవాత్మకు తెలుస్తా ఉంది. ఈ jeevatma కర్మబంధం వల్లనే ఈ అనుభవాలు అనుభవిస్తున్నాడే తప్ప వానికి అసలు ఏ వివరం తెలియని శుద్ధాత్మ. వాడు గుణాల్లో చిక్కుకొని పోయి ఉన్నాడు. వాటి వివరం బుద్ధి తెలుపుతా ఉంటుంది. అందువలన బుద్ధికి ఏ రంగు ఉందో jeevatma కూడా అదే రంగు అంటుకుంటా ఉంది. శరీరంలో jeevatma ఏ ఆకారంతో ఉన్నాడో, వాని దగ్గర బుద్ధి ఎట్లా ఉందో అని తెలుసుకోవాలని అనుకుంటే, ఆసక్తి ఎవరికైనా ఉంటే దాని యొక్క వివరం స్వామివారు మనకి ఎలా అందించారంటే, jeevatma అనేవాడు వాడు ఏది కాదు, ఒక శూన్యమైనటువంటి వాడు. అయితే వానికి కర్మ బంధనం వలనే గుండ్రని ఆకారము ఏర్పడింది.
ఏమి కానటువంటి ఆ శూన్యాన్ని ఒక పొర ఆవహించి ఉంది. దాని వలనే బంతి ఆకారంలో మిగిలిపోయింది. ఆ బంతి ఆకారం యొక్క ఆవరణలోనే శూన్యమైనటువంటి jeevatma ఉండిపోయింది. ఆ శూన్యమునే jeevatma అని మనం అంటున్నాం. దాని చుట్టూ బుద్ధి పొర ఉంది. ఆ బుద్ధి మీద ఇంకా రెండు పొరలు ఉన్నాయి, చిత్తము, అహము. ఈ మూడు పొరల లోపల ఖాళీ స్థలం ఉంది కదా, ఆ ఖాళీ స్థలమే జీవుడు. ఆ జీవుడు ఈ మూడు పొరల లోపల బంధించబడి ఉన్నాడు. దాని యొక్క ఆకారం చూడాలంటే స్వామివారు చాలా చక్కగా మనకి ఆకారాన్ని ఒక బొమ్మ రూపంలో ఆ గీసి చూపించారు. ఇక్కడ ఈ శ్లోకంలోనే jeevatma యొక్క ఆకారం అనేది మనకు తెలియబడతా ఉంది. మీరు తప్పకుండా ఈ త్రైత సిద్ధాంత భగవద్గీత గ్రంథాన్ని చదవాలి. ఈ శ్లోకాలను చదవడం ద్వారా ఇంకా ఎక్కువగా వివరాన్ని మీరు గ్రహించగలరని మేము అనుకుంటా ఉన్నాము. ఈ రోజుకి ఇక్కడ ఆపేద్దాము, మంగళంబాడి ముగిద్దాము. మిగిలింది ఆ తర్వాత పదో శ్లోకం నుంచి వచ్చే వారం చెప్పుకుందాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధు రూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణ. నమస్కారం.